Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఐశ్వర్యమును దరిద్రమును జీవమును చావును సమస్తాన్ని కలుగ చేసేటువంటి దేవుడు సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేమిలో నుండి పెంట కుప్పల మీద నుండి దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ లేమిలో ఎవరైతే ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ లేమిలో కూడా దేవుని యందు తృప్తిగా జీవిస్తూ ఉంటారో అటువంటి వారిని అందరినీ కూడా లేవనెత్తేటువంటి దేవుడు ఆయన. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో మీ కుటుంబము, నీ స్థితి ఒకవేళ లేమిలో ఉన్నట్లయితే భయపడకు. ఎవరు సపోర్ట్ చేసేటువంటి వారు నాకు లేరు, నాకు చేతినిచ్చి చేయూతనిచ్చి పైకి లేవనెత్తేటువంటి వారు ఎవరు నాకు లేరు అని అనుకోకు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఉద్యోగం లేదు అని అనుకోకు, ప్రమోషన్స్ రావట్లేదని అనుకోకు. నీ జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకొని ప్రభువు యందు నమ్మిక విశ్వాసం ఉంచినట్లయితే ఆయన చెయ్యగలరు. అధికారులతో ప్రధానులతో నిన్ను కూర్చుండబెట్టగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు నీ లక్ష్యం ఉందా?
ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి మనస్సు నీకుంటే దేవుడి కార్యాన్ని మీ పట్ల నెరవేర్చేటువంటి నమ్మదగిన దేవుడు. దేవుడు నీ పరిస్థితి ఎలా ఉన్నా కూడా దాన్ని మార్చగలిగినటువంటి దేవుడు ఆయన. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఐశ్వర్యం పొందడానికి, డబ్బును సంపాదించడానికి ప్రయాసపడకు, కష్టపడు, కష్టార్జితాన్ని అనుభవించు, కష్టార్జితము కొలది నీవు సుఖముగా జీవించు, మంచిదే. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఐశ్వర్యము కోసమే నువ్వు కానీ ఆలోచిస్తూ లక్ష్యం పెట్టుకుంటే దరిద్రుడుగా ఆయన మార్చగలడు. ఒక క్షణం చాలు ప్రియ దేవుని బిడ్డ, ఒక వరదొచ్చి కొట్టుకొని పోతే ఒక క్షణంలో నువ్వు సంపాదించిన ఆస్తి మొత్తం, కట్టుకున్న బిల్డింగులన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి, కొనుక్కున్న లక్షల కోట్ల రూపాయల కార్లన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి ఆయన ఆయన అనుకుంటే. అలాగే వరద వలె నీ దగ్గరికి ఆశీర్వాదాలు కూడా తీసుకొని రాగలడు ఆయన. వరద వలె, సముద్రము వలె నీ యొద్దకు ఆయన ఐశ్వర్యమును తీసుకొని రాగలిగినటువంటి దేవుడు ఆయన. ఆ విషయాన్ని నువ్వు గమనించి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించు. దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అలాగే కృంగజేసేటువంటి వాడే ఆయనే, లేవనెత్తేటువంటి వాడు కూడా ఆయనే. ఎందుకు కృంగజేస్తారు అంటే దేవుని మాట వినకపోతే, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకపోతే, ఈ లోకం సైతాను మాటలు వింటూ ఉంటే కృంగజేస్తాడు ఒక దినమున. ఇక లేవలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది ఈ లోకం త్వరలోనే. దేవుని బిడ్డలారా గమనించండి. కానీ నీవు మాత్రం ఉత్తేజంగా, ఉత్సాహముగా లేవనెత్తబడి దేవునిలో ఆశీర్వాదకరముగా నీవు ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఈ కార్యాలన్నీ చేసేటువంటి వారు ఆయనే. తగు సమయంలో నిన్ను హెచ్చిస్తారు. అప్పటి వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి జీవించు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, పెంట కుప్పల మీద అంటే పనికిరాని స్థితిలో నీ జీవితం ఉన్నా నువ్వు ప్రభును వెంబడిస్తూ ఉంటే నిన్ను ఆయన ఆశీర్వదిస్తారు. నువ్వు తలాంతు కలిగి ఉంటే, నువ్వు మంచి చేతి పనిని ప్రావీణ్యతను కలిగి ఉంటే, నువ్వు ఏకాగ్రత కలిగి ఉంటే, నీ జీవితం పట్ల ఒక మంచి నిర్ణయాన్ని, ఆశను నువ్వు కలిగి ఉంటే, ప్రభు కోసం నేను సాక్షిగా నిలబడాలని ఆశ నీలో ఉంటే ఆయన లేవనెత్తుతారు, ఆయన నిన్ను ఘనపరుస్తారు. ఆయన అనేకులకు అనేకులకు నిన్ను ఆశీర్వాదకరముగా ఆయన మారుస్తారు. ప్రియదేవుని బిడ్డ, నువ్వు భయపడకు. లేమిలో ఉన్నావని భయపడకు, బాధపడకు. ఇంకా నా పరిస్థితి ఏంటి, ఇలాగే ఉన్నాను, సంవత్సరాల తరబడి ఇదే లేమిలో ఉన్నాను, ఇదే అప్పుల్లో ఉన్నాను, ఇదే సమస్యల్లో ఉన్నాను ఒకవేళ నువ్వు బాధపడుతుంటే ప్రభు వారు నీతోనే మాట్లాడుతున్నారు. బాధపడక ప్రభువులో సంతోషిస్తూ ముందుకు కొనసాగు. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఉన్నతంగా దీవిస్తాడు ఆయన. సమస్తాన్ని ఆయన నీకు దయచేస్తారు, ఆశీర్వదిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలలో ఎవరైతే నాయన ప్రభా లేమిలో ఉన్నారో నాయన, అయ్యా వారిని కలిమిలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా వారికి ఐశ్వర్యం ఉన్నను లేకపోయినను మీ బిడ్డలుగా జీవించే కృపను దయచేయమని అడుగుచున్నాను నాయన. దేవా నీవు సహాయం చేయి ప్రభువా. ఏ బిడ్డలనైనా కృంగిపోయి ఉన్నారో వారిని లేవనెత్తమని అడుగుచున్నాను ప్రభువా. హృదయంలో నెమ్మది లేదో, హృదయంలో నాయన ప్రభు కృంగుదల ఉందో, కుటుంబాలలో కృంగుదల ఉందో నాయన మీరు సహాయం చేయండి ప్రభువా. మీ బిడ్డలు మీరే లేవనెత్తి ఆశీర్వదించమని, అధికారులతో కూర్చుండబెట్టమని, సంతోషింపచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా అధికారులుగా ఉన్నవారు గర్వపడకుండా అయ్యా బిడ్డలు ఆయన తగ్గించుకొని అనేక మంది లో క్లాస్ పీపుల్ను అయ్యా తని ప్రభ లేమిలో ఉన్నటువంటి వారిని ఆదరించే కృపను మనసును వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. నీవే సమస్త కార్యములను సఫలపరిచి మీ బిడ్డలను ఆశీర్వదించమని, లేవనెత్తమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిపరిచి మీ జ్ఞానముతో నింపమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.